గడిచిన 2 రోజుల నుంచి సినిమా నటుడు ఫిష్ వెంకట్ ఆయన ఆరోగ్యం సరిలేక వెంటిలేటర్ మీద ఉండి ఇక పూర్తి స్థాయిలో ఆర్థికంగా చితికిపోయిన కుటుంబాన్ని కూడా మీడియా సర్కిల్స్లో వాళ్ళు చూపిస్తూ ఉన్నారు. సోషల్ మీడియాలో కూడా విపరీతంగా ఆయన ఈ ఆరోగ్యం సరిలేని దాన్ని చూపిస్తూ వైరల్ అవుతూ ఉంది. ఈ రోషన్ కూడా ఆయన బెడ్ మీద ఉంది కూడా చూపించాడు, ఏది సుమన్ టీవీ అతను. దీనిపైన సినిమా పెద్దలు ఎలా స్పందిస్తారా ఇదని చూసాం, ఏ ఒక్కరూ స్పందించలే. ఆయన కిడ్నీ ఫెయిల్ అయిపోయింది, కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ కావాలి, ఎవరైనా ఒక డోనర్ అది ఇస్తే దానికి మనం పే చేయాలి. దీనిపైన ప్రభాస్ ఎంతైనా కానీ నేను పెట్టుకుంటాను, దాదాపు 50 లక్షలు అయిద్దని చెప్పి ఫిష్ వెంకట్ గారి కుమార్తె చెప్పారంట ప్రభాస్ గారికి. ప్రభాస్ గారి టీం వచ్చేసి ఎంతైనా మేము పెట్టుకుంటాం, నో ప్రాబ్లం, మీరు గో హెడ్ అని చెప్పారంట. నాకు ఈ ఇన్సిడెంట్ చూశాక నాకు ఒకటి అనిపించింది. పవన్ కళ్యాణ్ గారు సినిమా నటుడు, సినిమా ఇండస్ట్రీకి చెందినటువంటి వ్యక్తి. పర్సనల్గా ఆయన ఏదైనా చేయొచ్చు, లేదు గవర్నమెంట్ తరపున చేయించవచ్చు. ఏమన్నా చేయించారా? లేదు. ఏమన్నంటే నేను అంత సంపాదిస్తాను, ఎంత సంపాదిస్తాను, ఎంతమంది సాయం చేశాను ఇదని చెప్తా ఉంటారు. ఎవరో ఈ మధ్య తమిళనాడుకు చెందినటువంటి తెలుగు యాక్ట్రెసే తమిళనాడులో నివసించే ఆమె ఎవరో ఆమె పాకిజన ఏదో ఆమె పేరేదో 2 లక్షలు డబ్బులు ఇచ్చారంట. ఇట్లా ఇటువంటి ఘటనలు పూర్తి స్థాయిలో చెప్పుకోవడానికి బాగుంటాయి, చేసాం. కానీ ఇక్కడ ఆరోగ్యం ఏదైతే పూర్తి స్థాయిలో ఒక లైఫ్, ఆయన బెడ్ మీద ఫైనల్ స్టేజ్లో ఉన్నప్పుడు ఆయన్ని రక్షించాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంటుంది. ఇక జగన్మోహన్ రెడ్డి గారిని ఆయన విపరీతంగా సాయం చేయడు సాయం చేయడు అంటారు చూడండి. వ్యక్తిగతంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంతో సంబంధం లేకుండా ఆయన ఎన్నో సేవలు చేశాడు. స్కూళ్ళు నడిపాడు. ఓదార్పు యాత్ర అప్పుడైతే ఒక్కొక్కరికి నిజంగా చాలా ఇచ్చాడు. అప్పుడు వెళ్ళిన ప్రతి ఇంటికి ఒక కవర్లో పెట్టి ఎంత అయిందో ప్రపంచాన్ని చెప్పాల. స్వయంగా వాళ్ళ ఇంట్లో పనిచేసే ఒక మహిళకి ఎవరికి బాగలేకపోతే స్వయంగా ఆయన ఎంతైనా పే చేసి మరి చూపించాడు. ఒక అతనికి చదువుకుంటానంటే దాదాపు 20 లక్షలు ఎక్కడో చదివటానికి అతను ఏదైతే ఆస్ట్రేలియా పోయి చదువుకుంటానని డబ్బులు ఇచ్చాడు. ఇటువంటి ఘటనలు చాలా చాలా చేశాడు ఈ జగన్మోహన్ రెడ్డి గారు. అవసరం అనుకుంటే ఆయన లెక్కలు వేసుకొని చేయడు సాయం. ఇది ఖచ్చితంగా అవసరమా చేసేయండి. పాదయాత్రలు ఎవరో కృష్ణా జిల్లాలో ఒక చిన్న బిడ్డను పట్టుకొని అన్న మా బిడ్డకి ఆపరేషన్ చేయాలంటే అప్పటికప్పుడు 6 లక్షలు అవుతుందంటే అప్పటికప్పుడు 6 లక్షలు జగన్మోహన్ రెడ్డి గారు పెట్టుకొని బాగు చేయించారు. ఇవన్నీ వీడియోస్ రూపాన్ని ఉన్నాయి, నేను చెప్పట్లా, ఇవన్నీ వీడియోస్ రూపాన్ని ఉన్నాయి. ఇంకా అధికారంలోకి వచ్చాక ఇటువంటి సినిమా నటుల గురించి నేను చెప్తున్నా. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఇప్పుడు ఆ చర్చ నడుస్తుంది బయట సోషల్ మీడియాలో. నేను కూడా 2-3 పోస్టులు పూర్తి స్థాయిలో నేను చూశాను, నాకు పొద్దున్న జ్ఞాపకం వచ్చింది. కైకాల సత్యనారాయణ గారు ఆరోగ్యం బాగాలేక హాస్పిటల్లో ఉంటే మన గవర్నమెంట్ వెళ్ళి పే చేసింది. ఆయన తిరిగి జగన్మోహన్ రెడ్డి గారు రిటర్న్ లెటర్ రాశారు, మీరు గుర్తుపెట్టుకొని ఇట్లా చేయటం నిజంగా ధన్యుణ్ణి, మీ కృతజ్ఞతలు ఐదని చెప్పి స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారు కైకాల సత్యనారాయణ గారు లేఖ రాశారు. సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారిది స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు 25 లక్షల రూపాయల బిల్లు అయితే పే చేశారు.
సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారికి కత్తి మహేష్ 15 లక్షలు బిల్ పే చేశారు యాక్సిడెంట్ అయితే. లేదు ఆర్థికంగా చిట్టుకుపోయాడంటే. ఆయన జబర్దస్త్లో పంచ్ ప్రసాద్ ఎవరో ఆయనకి మంగళగిరి ఆర్కే గారు అయితే 2 లక్షలు డబ్బులు ఇచ్చారు. ఆయన ఆరోగ్యం సరిలేదని కానీ ఈయనే కనుక్కొని మరి ఆర్కే గారు అది ఎక్కడ బయటికి రాలేదే. జగన్మోహన్ రెడ్డి గారు సేమ్ ఆయనకు కూడా ఇదే కిడ్నీ సంబంధించిన వ్యాధి ఆయనకు కూడా అనుకుంటాను నాకు తెలిసి ఆ పంచ్ ప్రసాద్ అని ఆయనకి జగన్మోహన్ రెడ్డి గారు వెంటనే పే చేయించాడు. మన గవర్నమెంట్ అతను రోజా గారు చెప్పంగా తెలిసిన వెంటనే బాగు చేయించాడు. ఆర్టిస్టుల కోసం లేకపోతే సినిమా ఫీల్డ్ సంబంధించిన ఎవరైనా బాగలేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పంగానే బాగు చేయించేవాడు. హెల్త్ అంటే అసలు కంటిన్యూస్గా ఏం పట్టించుకునేవాడు కాదు. ఇక ఆయన పర్యటనలు ఎవరైనా వచ్చి మా అమ్మాయికి బాగాలేదు, మా అబ్బాయికి బాగాలేదు చూడండి అంటే 24 అవర్స్లో వాళ్ళకి 1 lakh కానీ 2 lakh డబ్బులు ఇచ్చి మీకు నచ్చిన హాస్పిటల్లో పోయి చూపించుకోండి, ఎంతైతే బిల్లు నాకు తెచ్చి ఇవ్వండి, నేను ఇస్తానేవాడు. ఇలాంటి ఘటనలు చాలా ఉన్నాయి. అందులో మా ఊర్లో ఒక అమ్మాయికి ఇలా చేశారు, వాళ్ళ బిడ్డ బాగాలేకపోతే. డేట్ కూడా గుర్తుంది, 2022 December 20. ఆ పాప ఎవరైతే బాగలేదు అయ్యిందంటే బోన్ ట్రాన్స్ప్లాంట్ ఏదో ఉంది అమ్మాయికి, అది ఎవరో మరీ రేర్ కేసులో వస్తుందంట. అటువంటి వాళ్ళకి బిల్లు చాలా అయితే జగన్మోహన్ రెడ్డి గారు పే చేశారు గవర్నమెంట్ తరపునైనా. ఇటువంటి ఈ గవర్నమెంట్లో మనం చూడగలుగుతున్నామా? ఇప్పుడు ఫిష్ వెంకట్ లాంటి వ్యక్తికి అదే జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉంటే ఖచ్చితంగా సాయం చేసేవాళ్ళు, ఆయన పట్టించుకునేవాడు కాదు. ఒకవేళ ఆయన దాకా ఈ విషయం ఒకవేళ సీఎంగా కాకపోయినా ఆయన దాకా అన్న ఈ సహాయం అంటే చేసేవాళ్ళు. ఆయన మనస్తత్వం తెలిసిన వాళ్ళంగా చెప్తున్నాం, చూసిన వాళ్ళం కాబట్టి, ఆ సర్కిల్లో ఉన్నవాళ్ళం కాబట్టి. ఆయన అవసరం అంటే మళ్ళీ ఏదో డబ్బులు ఉన్నాయి కదా అని ఇసిరేయడు, ఏ డా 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 అని. ఏదో పవన్ కళ్యాణ్ గారు అన్నమయ్య డ్యామ్ కూలిపోతే జనాలకు పూర్తిస్థాయి సాయం చేయాలంటే నేను ఇయ్యనయ్యా డబ్బులు, నేను వీళ్ళని నమ్మను అన్నాడు. ఇదే చంద్రబాబు నాయుడు గారు వరదలు, విజయవాడ వరదలు వస్తే అడక్కముందే డబ్బులు చంద్రబాబు నాయుడు గారికి మాత్రం పవన్ కళ్యాణ్ గారు ఇస్తారు. పిల్లికి భిక్షం పెట్టలే జగన్మోహన్ రెడ్డి గారి మీద వేస్తారు. జగన్మోహన్ రెడ్డి గారు సాయం చేసి ఎవరికి చెప్పరు, ఊరందరూ ప్రచారం చేసుకోరు. ఫ్లెక్సీ కట్టు, ఇదిగో నా వాళ్ళు ఇల్లు ఈ కొట్టు పెట్టుకున్నారు, నా వాళ్ళు ఇల్లు బతికారు, నా వాళ్ళు ఇల్లు అన్నం తింటున్నారు, నేను లేకపోతే వీళ్ళు అన్నం ఎట్ట తింటారు, నేనే వీళ్ళకి దైవాంశం అట్లా చెప్పుకోడు. వాళ్ళు నిజంగా ఎలిజిబుల్లా చేద్దాం, వాళ్ళు నిజంగా ఆ సమస్యతో బాధపడుతున్నారా దగ్గరుండి చేద్దాం అని ఆలోచించే వ్యక్తి ఆయన. బస్సు యాత్రప్పుడు అడిగిన ప్రతి ఒక్కరికి ఇది బాగలేదయ్యా అని వచ్చిన ప్రతి ఒక్కరు సాయం చేశారు. ఇటువంటి నిజంగా ఈ ఫిష్ వెంకట్ అనే ఆయనకి, ఆయన ఎన్ని సినిమాల్లో నటించాడు, ఎన్ని సూపర్ హిట్ సినిమాల్లో నటించాడు, ఒక్కరికి కూడా అనిపించలేదా? ఒక్కరికి కూడా.
నిజంగా ఆశ్చర్యం అనిపిస్తుంది. అందరు సూపర్ స్టార్లు, పెద్ద పెద్ద స్టార్లు. సరే పూర్తిగా మరి ప్రభుత్వం దృష్టి కన్నా మరి పవన్ కళ్యాణ్ గారు సీఎంగా, డిప్యూటీ సీఎంగా ఉన్నారుగా, ఆయనేగా పూర్తి స్థాయిలో సినిమాటోగ్రఫీ మంత్రిగా కందుల దుర్గేష్ గారు ఉన్నారుగా, ఆయన కూడా పట్టించుకోలేదు చూడండి. ఆశ్చర్యం కల్పించింది ఇది. ఇది మరీ ఆశ్చర్యం అనిపించింది. సినిమాటోగ్రఫీ మినిస్టర్ ఏదైతే ఆయన థియేటర్లు ఆపారు అని చెప్పి లేఖలు రాయడానికి తెలుసు, కానీ ఇటువంటి ఏదైనా పేద కళాకారులకు, పేదవాళ్ళకి ఏదైనా సాయం చేస్తే పోద్ది కదా. ఆయన అఫ్కోర్స్ తెలంగాణ అవ్వండి, ఆంధ్ర అవ్వండి, ఏదైనా కానివ్వండి, పట్టించుకునే ఆ పెయిన్ తెలియాలి కదా. ఆయన సినిమా నటుడు, ఆంధ్రాలో సినిమాలు తీస్తే చూడలేదేంది థియేటర్లు రిలీజ్ అయితే. ఇది ఈ విధానం నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడైతే ఇట్లా లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు అన్నా ఇది ఇబ్బంది అన్నా అంటే హెల్త్ పరంగా ఎంత అయినా చేసేవాళ్ళు. ఆరోగ్యశ్రీ కార్డు తీసుకొని గుండె మీద చేసుకొని బతికిన చాలామంది ఉన్నారు. ఈ కార్డు తీసుకెళ్తే ఆడేం బాగోదు. ఈరోజు ఆ సిచ్యువేషన్ ఉందా రాష్ట్రంలో? ఈరోజు ఆ సిచ్యువేషన్ ఉందా? మరోసారి జగన్మోహన్ రెడ్డి గారు ఇటువంటి సినారియో చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు గుర్తొస్తారు. రాష్ట్రంలో ఆర్థికంగా చితికిపోయిన ప్రతి కుటుంబం ఆరోగ్య సమస్యలతో బాధపడుతుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే కార్డు, జగన్మోహన్ రెడ్డి గారు సీఎం ఉంటే మనకు బాగుపవుతాం రాని ఆ మైండ్తో బతికోవాలి. ఈరోజు ఆ సిచ్యువేషన్ లేదని నాకు చెప్తాము, నాకు తెలుసు కూడా. ఎంతమంది ఈరోజు ఆరోగ్యశ్రీ ద్వారా కానీ బాగుపడ్డోళ్ళు ఎంతమంది నాకైతే కనపడలేదు, తక్కువ రేర్ కేసెస్. నేనైతే పెద్దగా ఎక్కడ ఇంతకుముందు ఊరు 10 మంది వినేవాడిని, ఇప్పుడు ఈ మధ్యకాలంలో విని దాఖలాలు కూడా లేవు. ఫిష్ వెంకట్ విషయంలో ప్రభాస్ రాజు వచ్చి, ఏదైతే ప్రభాస్ గారు వచ్చి 50 లక్షల రూపాయలు నేను చేస్తానని అంత దూరం వచ్చారంటే మరి పవన్ కళ్యాణ్ గారు ఎందుకు చేయలేకపోయారు? ఆ బెడ్ మీద ఏదైతే ఆ సుమన్ టీవీ అతను చూపిస్తున్నప్పుడు పవన్ కళ్యాణ్ గారికి ఎంతసేపు అండి తెలుసుకోవటం? గతంలో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన విధానం ఎట్లా తెలిసినమ్మటే చేసేవాళ్ళు ఆయనైతే. మరోసారి ఆ విషయాలన్నీ చర్చకి రావాలి. జగన్మోహన్ రెడ్డి గారు మంచితనం ఏంటి, కులం చూడడం, మతం చూడడం, ప్రాంతం చూడడం, అందరికీ చేసేయటం. ఇక్కడ చూస్తే మనకు అనుకూలం లేదా, ఈ ఆలోచనలే.